మేరకు తాడిపత్రి నియోజకవర్గం కో ఇన్ఛార్జి పుల్లయ్యన నేను నన్ను నూతన కమిటీ నిర్మాణం కోసం యాడికి మండలం ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. అందులో భాగంగా నూతన కమిటీ ఎన్నిక విషయమై ఈరోజు కేసరాయనపేట మరియు ఈ లక్షుంపల్లి గ్రామంలో నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకుంటూ, మరియు ముఖ్యంగా మాదిగల కోసం మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు 30 సంవత్సరాలు శ్రమించిన విషయాలు కొన్ని లచ్చుంపల్లి గ్రామ మాదిగ ప్రజానీకానికి తెలియజేసే విధంగా, మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు ఉద్యమం స్థాపించిన దినం నుంచి ఒక సైనికుడి కంటే కూడా దేశ భద్రత కోసం సైనికులు ఎంతగా శ్రమిస్తారో అంతకు రెండింతలుగా భారతదేశంలో, మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కావచ్చు, మరియు ఇప్పుడు రెండు రాష్ట్రాలుగా విడిపోయిన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, మాదిగలందరినీ కూడా ఒక యోధుడిలా తన రెండు కళ్ళల్లో పెట్టుకొని నిరంతరం కాపలా కాయడంతోనే ఈ రోజు మాదిగలకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు వచ్చింది. ఆ గుర్తింపు ఎట్లాంటిదంటే, మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు 2023 నవంబర్ నెలలో విశ్వరూప మహాసభ హైదరాబాద్ పరేడ్ గ్రౌండ్ సికింద్రాబాద్లో పెడితే, ఆ సభకు సాక్షాత్తు మన దేశంలోనే పాలించిన ముఖ్య ప్రధానమంత్రులలో అత్యంత పవర్ఫుల్ ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ గారే మన సభకు రావడం జరిగింది. ఆయన రావడంతో మందకృష్ణ మాదిగ గారు మా తమ్ముడని కూడా సంబోధిస్తూ మాట్లాడి, మన జాతికి కూడా ఆయన సపోర్ట్ చేస్తూ మాట్లాడుతూ వర్గీకరణ కూడా మేము కట్టుబడి ఉన్నామని చెప్పడం జరిగింది. తదనంతరం 2004 ఆగస్టు 1వ తారీఖున ఏడుగురితో కూడిన అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు జస్టిస్ చంద్రచూడ్ నేతృత్వంలోని 6.1 నిష్పత్తితో ఎస్సీ వర్గీకరణకు సానుకూలమైన తీర్పు రావడం, రాష్ట్రాల వారీగా ఎస్సీ వర్గీకరణ చేసుకోవడానికి రాష్ట్రాలకు హక్కు కల్పిస్తూ కూడా వర్గీకరణ ఇవ్వడం అంటే ఒక ఆషామాషి విషయం కాదు. ఆ వర్గీకరణ విషయం పైన సానుకూలమైన తీర్పు రావడానికి కృష్ణమాదిగన్న గారు అహర్నిశలు కష్టపడి నిరంతరం పోరాటాలు చేసిందుకొనే మనకి ఈరోజు వర్గీకరణకు అనుకూలమైన తీర్పు రావడం జరిగింది. కావున రాబోయే రోజుల్లో మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు ఆదేశాల మేరకు ఆయన ఎటువంటి ఉద్యమ కార్యాచరణ పిలిపించినా ఈ యాడికి మండలం మరియు లచ్చుంపల్లి గ్రామం కూడా ముందుంటుందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. మరి ముఖ్యంగా మాన్యశ్రీ మందా కృష్ణ మాదిగన్న గారు జాతి ప్రయోజనాల దృష్ట్యా ABCD వర్గీకరణ ఉద్యమం చేస్తూనే అనేకమైన పథకాలు రావడానికి తన వంతు శక్తి మేర కృషి చేయడంతోనే ఆనాడు సాక్షాత్తు నిండు అసెంబ్లీలో 294 మంది ఎమ్మెల్యేల సమక్షంలో ఆనాడు స్వర్గీయులు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ అమలైనది మాన్యశ్రీ మందా కృష్ణ మాదిగన్న గారి పోరాట స్ఫూర్తితోనే అని చెప్పి, కృష్ణ మాదిగన్న గారి స్ఫూర్తితోనే అని చెప్పి కూడా ఆయన సభలో, నిండు సభలో చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు వృద్ధులు, వితంతువులు, వికలాంగుల పింఛన్లు ఏవైతే 4000, 6000 అందుతున్నాయో, మరియు ఒక్కొక్క వ్యక్తికి తెల్ల రేషన్ కార్డు మీద 5 కేజీలు బియ్యం వస్తున్నాయో, అవన్నీ కూడా మాన్యశ్రీ మందా కృష్ణ మాదిగన్న గారి పోరాట చలువే అని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. కావున రాబోయే రోజుల్లో మనమందరం కూడా మాన్యశ్రీ మందా కృష్ణ మాదిగన్న గారి అడుగుజాడలో నడిచి జాతికి మరియు అన్న ఉద్యమ స్ఫూర్తికి, ఆయన తీసుకునే నిర్ణయానికి మనం బలంగా పనిచేయాలని చెప్పి తెలియజేస్తున్నాం. వర్ధిల్లాలి మాన్యశ్రీ మందా కృష్ణ మాదిగన్న గారి నాయకత్వం. వర్ధిల్లాలి మాన్యశ్రీ మందా కృష్ణ మాదిగన్న గారి నాయకత్వం.